పశ్చిమాసియా మరొకసారి భగ్గుమన్నది. ఇరాన్ మీద israel భీకర దాడులు చేస్తూ ఉంటే ఇరాన్ కూడా తీవ్రంగానే ప్రతిఘటిస్తూ ఉంది. ప్రపంచంలోనే అత్యాధునిక యుద్ధ సామాగ్రి కలిగినటువంటి israel పెద్ద ఎత్తున ఇరాన్ మీద విరుచుకుపడింది. 200 క్షిపణులు, 22 యుద్ధ విమానాలు, రాకెట్లు, డ్రోన్లతో ఇరాన్ రాజధాని టెహ్రాన్ మీద విరుచుకుపడింది. కోటి మంది జనాభా కలిగిన టెహ్రాన్ నగరం ప్రస్తుతం ఆ నగరంలో 5 లక్షల మంది జనాభా కూడా లేరు. నగరాన్ని ఖాళీ చేసి పారిపోండి, అణుబాంబు వేసే ప్రమాదం ఉందనే హెచ్చరికలు కూడా వచ్చాయి. ఎప్పుడైతే ఇరాన్ అణుబాంబు తయారు చేయడానికి తీవ్రమైన ప్రయత్నాలు చేస్తూ ఉందో israel భయపడతా ఉంది. ఇరాన్ తయారు చేసేది అణుబాంబు ముందుగా వేసేది israel మీద, ఆ తర్వాత మరింత అవకాశం దొరికితే అమెరికా మీద వేయాలని ఇరాన్ ప్రయత్నాలు చేస్తూ ఉంది అనేది israel అనుమానం. అందువల్ల ఇరాన్ మీద దాడి చేయడంతో పాటు అణుస్థావరాలు ఏవైతే ఉన్నాయో ఇరాన్కు చెందిన అణుస్థావరాలన్నింటినీ ధ్వంసం చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అయితే సహజంగానే అణుస్థావరాలన్నీ కొండ గుహల్లో సొరంగాలు తవ్వి లోపల ఉంచుతారు. ఎందుకంటే క్షిపణులతో దాడి చేస్తే వ్యవస్థ 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు కష్టపడి అభివృద్ధి చేసుకున్న మొత్తం ఒకసారి నాశనం అయిపోద్ది. ఆ సెంట్రల్ ఫ్యూజన్ వ్యవస్థలో 20% మాత్రమే ధ్వంసం అయింది, మిగతా అంతా బాగానే ఉందని నిపుణులు చెప్తా ఉన్నారు. దీంతో అమెరికా కూడా రంగంలోకి దిగింది. B-2 బాంబర్ను కూడా తరలిస్తూ ఉంది. ఇరాన్ని గనక ఇప్పుడు గనక కట్టడి చేయకపోతే రాబోయే రోజుల్లో అణుబాంబు తయారు చేసుకుంటుంది స్వయంగా. చాలా దగ్గరగా వచ్చిందని కొంతమంది, ఇప్పటికే తయారు చేసుకుని సిద్ధంగా ఉంచుకుంది అని మరికొంతమంది కూడా వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. అయితే అమెరికాని ఇరాన్ సుప్రీమో తీవ్రమైన హెచ్చరికలు జారీ చేశారు. ఇరాన్ మీద గనక అమెరికా యుద్ధానికి దిగితే కఠిన చర్యలు ఉంటాయి, మమ్మల్ని మీరు తక్కువ అంచనా వేస్తా ఉన్నారు, అమెరికా కోలుకోలేని దెబ్బ కొడతాము అని హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాడు. అంటే ఖండాంతర క్షిపణులు ప్రయోగించే అవకాశం ఉంది. అణ్వాయుధాలు కూడా సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. పాకిస్తాన్ నుంచి ఇరాన్ అక్రమంగా అణ్వాయుధాలు సమకూర్చుకున్న సమాచారం అమెరికాకి స్పష్టంగా ఉంది. దీంతో israel కనుక ఈ యుద్ధంలో ఇక్కడ ఓడిపోతే నెక్స్ట్ ఇరాన్ అమెరికా మీద గురిపెట్టే అవకాశం ఉంది. కాబట్టి రాబోయే కొద్ది గంటల్లో ఇరాన్ మీద అమెరికా B-2 బాంబర్ని ప్రయోగించబోతా ఉంది. జనావాసాల్లో మాత్రం కాదు, అణుస్థావరాలు ఏవైతే ఉన్నాయో వాటిని మరింత ధ్వంసం చేసే కార్యక్రమం జరగబోతా ఉంది అనేది పెద్ద ఎత్తున అంతర్జాతీయ మీడియాలో ప్రచారం జరుగుతూ ఉంది.
G7 దేశాల సదస్సులో పాల్గొనాల్సిన ట్రంప్ కెనడా వెళ్ళి అత్యవసరంగా వెనక్కి తిరిగి వచ్చేశారు. చాలా కీలకమైన సమావేశంలో ఆయనకి బయటకు వచ్చేసి ఈ ఇష్యూ గురించి israel ప్రధాని నెతన్యాహుతో చర్చలు జరుపుతూ ఉన్నారు. ఈరోజు లేదంటే రాబోయే 24 అవర్స్లో ఇరాన్ మీద అమెరికా బాంబుల వర్షం కురిపించే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అదే జరిగితే ఇరాన్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతా ఉంది అనే దాని మీద మనం మరో వీడియోలో తెలుసుకుందాం.